శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. Mahabharatham లో వివిధ వర్గాలలో ఉన్న స్త్రీలు ఎంత ధర్మబద్ధపరులు, కుటుంబ శ్రేయస్సే వాళ్ళ ధ్యేయంగా భావించారో, ఎంత నిస్వార్థపరులై జీవించారో చెప్పే కథ ఇది. ఏకచక్రపురం అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక బ్రాహ్మడు, అతనికి యుక్త వయసు వచ్చిన కుమారుడు, యుక్త వయస్కురాలైన కుమార్తె, ధర్మపత్ని, ఈ నలుగురు కలిసి ఆ ఇంట్లో సుఖంగా ఉంటూ ఉంటారు. వీళ్ళు నలుగురు కూడా సమాజాన్ని బాగా ఆకళింపు చేసుకున్నవాళ్ళు, సమాజంలో జరుగుతున్న మంచి చెడులని అర్థం చేసుకున్నవారు, కుటుంబం యొక్క శ్రేయస్సుకి ఏది ముఖ్యం ఏది కాదు అన్న విషయం తెలిసిన వాళ్ళు, ఆవేశపరులు కాదు. వీళ్ళు నలుగురు ఒకరోజు పెళ్ళుమని ఎక్కువ ఏడుస్తూ ఆ రోదన శబ్దాలు పక్క గదిలో ఉన్న కుంతీదేవికి వినపడతాయి. కుంతీదేవి వచ్చి, మాకు ఆశ్రయం ఇచ్చారు మీరు, మేము పాండవులు ఐదుగురం వచ్చి ఇక్కడ ఉన్నాము ఈ ఏకచక్రపురంలో, ఎందుకు ఏడుస్తున్నారు? మాకు ఆశ్రయం ఇచ్చిన వ్యక్తులు ఇంత దుఃఖంలో ఉన్నప్పుడు వాళ్ళ దుఃఖాన్ని దూరం చేయడం మా బాధ్యత కదా, చెప్పు నాయనా, ఎందుకు ఏడుస్తున్నారు మీరు? ఇక్కడ ఒక బకాసురుడనే ఒక రాక్షసుడున్నాడు, వాడు రోజు ఒక మనిషిని తింటూ ఉంటాడు. ఈ రోజు మా వంతు వచ్చింది, మా కుటుంబం నుంచి ఒక వ్యక్తిని పంపించాలి, అందుకని చెప్పేసేసి ఆలోచిస్తున్నా ఉంటారు. ఏమిటి ఆలోచిస్తున్నా అంటే ఎవరిని పంపిద్దామని కాదు, ఆ కుటుంబంలో ఉన్న నలుగురు కూడా నేను పెడతాను నేను పెడతాను అని చెప్పేసేసి ఆ నలుగురు కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలనే ఉద్దేశంతో నేను పెడతాను నేను పెడతాను, బకాసురుడికి ఆహారంగా నేను పెడతానని చెప్పేసేసి అందరూ కూడా పోటీ పడుతూ ఉండడం చూసిన కుంతి ఆశ్చర్యపోయింది. సరే, కుంతి పాత్ర ఇక్కడ ముగుస్తుంది. మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే, ఆ బ్రాహ్మణుడు భార్య, ఆవిడ సమాజాన్ని బాగా ఆకళింపు చేసుకున్న వ్యక్తి. భర్త అంటాడు, నేను పెడతాను, నాకు పిండ ప్రదానాలు చేయవలసిన కొడుకుని పంపిస్తే ఎలాగా, రేపు పెళ్ళయి దౌహిత్రుని ఇవ్వవలసిన కుమార్తె ఆవిడ, సరే నా ధర్మపత్ని నన్ను నమ్ముకుని ఇన్నాళ్ళ నుంచి బతుకుతోంది, ఆవిడ్ని ఆహారంగా పంపించడం ఎలా అవుతుంది, కాబట్టి మీరు ముగ్గురు ఎవరూ వెళ్ళొద్దు, నేను పెడతాను అని చెప్పేసేసి బ్రాహ్మణుడు అంటాడు. అంతే, మొత్తం అందరూ ఏడుస్తూ ఉంటారు. పత్ని భార్య అంటుందన్నమాట, ఏమండి మీరు వెళ్ళిపోతే ఎలాగా, భర్త చనిపోయిన స్త్రీకి ఈ సమాజంలో ఏమైనా విలువ ఉందా?
పైగా పురుషులందరూ కూడా ఆవిడని చుట్టూ చేరి ఆవిడని ఏదో రకంగా వ్యధ కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సమాజం నుంచి నన్ను నేను ఎలా రక్షించుకోగలను? తర్వాత పెళ్లి చేయవలసిన కుమార్తె, ఆవిడకి మంచి సంబంధాలు ఎలా వెతకగలను నేను? నేను బయటికి వెళ్ళి ఈ సంబంధం మంచిది, ఈ మంచివాడు అని చెప్పేసి నేను అల్లుణ్ణి తేగలనా? మీరు చెప్పండి, ఇప్పటి నుంచి ఎప్పుడూ కూడా నేను ఇల్లు దాటి బయటికి వెళ్ళలేదు కదా. అలాగే కుమారుడికి మంచి సంబంధాలు పెళ్లి చేయగలనా? వాడిని మంచి విద్యా సంపన్నుణ్ణి చేయగలనా? ఎవరి దగ్గర పెడితే వాళ్ళకి విద్య వస్తుంది, ఎవరి దగ్గరికి వెళ్తే మంచి విద్య నేర్చుకోగలరు, మంచి సమాజానికి అందించగలిగిన యువకుడిని నేను తయారు చేయగలనా? ఈ కుమార్తెకు పెళ్లి చేయలేను, ఈ కొడుక్కి నేను చదువు చెప్పించలేను. పైగా నేను మీరు వెళ్ళిపోతే నేను విధవనవుతాను. విధవనైన స్త్రీ మళ్ళీ ఇంకోసారి పెళ్లి చేసుకోవడానికి అవ్వదు. అందుకని చెప్పేసేసి మీరు కనుక బతికి ఉంటే మీరు కావాలంటే ఇంకొకసారి పెళ్లి చేసుకోవచ్చు, నన్ను పంపించండి ఆ బకాసుడికి ఆహారంగా. మీరు ఉన్నప్పుడు కుటుంబం అంతా చల్లగా ఉంటుంది, మీరు చక్కగా కుమార్తెకు వివాహం చేయగలరు, దౌహిత్రుని ఎత్తుకుని తిరగగలరు, తర్వాత కొడుక్కి మంచి విద్యా సంపన్నమైన విద్య ఇవ్వగలరు, ఇప్పించగలరు, దూరభారాలు తీసుకెళ్ళి కుమారుణ్ణి మంచి చదువరిగా చేయగలరు. ఇవేమీ కూడా నేను చేయలేను కదా, ఏదో కేవలం ఇంత ఇంట్లో వంట వండి పెడతాను, అందుకని నన్ను పంపించండి, కావాలంటే మళ్ళీ మీరు వివాహం చేసుకోవచ్చు అని చెప్పి సమాజం అంతటినీ కూడా ఆకళింపు చేసుకున్న యువతిగా, స్త్రీగా ఆవిడ భర్తకి సలహా ఇస్తుంది. ఈ అసలు ఈ మాట వినంగానే మనకేమనిపిస్తుందంటే, గృహిణులే కదా, ఇంట్లో పడి ఉంటారు, వాళ్ళకి ఏం తెలుసు అనుకునే మనం ఆవిడ ఎన్ని విషయాలు చెప్పిందో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడా స్వార్థం అనే ఆలోచన లేదు, నిస్వార్థ జీవి. కుటుంబం అంతటి గురించి ఆలోచించింది. తను చనిపోవడం వల్ల కుటుంబానికి జరిగే నష్టమేమీ లేదు, కానీ భర్త చనిపోవడం వల్ల మొత్తం కుటుంబం అంతా భ్రష్టం అవుతుంది. మంచి సమాజాన్ని మనం అందివ్వలేం. అందుకని నేను బతికి ఉండడం కన్నా మీరు బతికి ఉండడం చాలా ముఖ్యం అని భర్తకి చెప్తుంది. భర్త ఏడుస్తూ ఉంటాడు. కుమారుడు నాకు పిండ ప్రదానం చేయవలసిన వాడు, వాడిని నేను ఎలా పంపించగలను, నువ్వు చూస్తే ఇలా నే పెడతానంటున్నావు, నిన్ను ఎలా పంపిస్తాను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఇవన్నీ విన్న కుమార్తె, యుక్త వయసులో ఉంది ఆ కుమార్తె, ఆవిడ అంటుంది, ఆ అమ్మాయి అంటుంది, నాన్నగారు నన్ను పంపించండి, అమ్మ చెప్పిన మాట నిజమే, ఒక వితంతు స్త్రీ బతికే సమాజం కాదిది, ఏ రకంగానూ కూడా తను కుటుంబానికి సహాయం చేయలేదు, కానీ నన్ను పంపించండి, మొత్తం అందరి సమస్యలు తీరిపోతాయి, నేను ఈ కుటుంబాన్ని ఆదుకోగలను, నన్ను పంపించడం వల్ల మీరిద్దరు కూడా భార్యాభర్తలుగా కావాలంటే మరి కొంత సంతానాన్ని మీరు పొందవచ్చు, తర్వాత మీరు కుటుంబాన్ని చల్లగా చూడగలరు. కానీ నేనేం చేస్తాను? నేనేం చేయలేను కదా. నేను పెళ్ళైపోయి ఇంకొక ఇంటికి వెళ్ళిపోతాను. అదేదో ఇప్పుడే పంపించేయండి, పర్వాలేదు. నేను బకాసురుడికి ఆహారంగా అవుతాను, నాకేమీ కష్టంగా లేదు. ఈ విషయం చెప్తుంది ఆవిడ. విపరీతమైన ఏడుపుతోటి అమ్మ తల్లి చెప్పిన విషయాన్ని విని, అంటే భర్త లేని స్త్రీ బతకడం ఎంత కష్టమో సమాజంలో ఆ తల్లి చెప్తుంటే విని, అయ్య బాబోయ్, అమ్మ ఒక్కతే ఎలా బతుకుతుంది ప్రపంచంలో అనుకుని అంతా కథ అంతా కూడా తన వైపు తిరిగేటట్లుగా చేసుకుని, నేను పెడతాను నాన్నగారు అని చెప్పేసేసి అంటుంది. సరే, వీళ్ళిద్దరూ ఎవరు వెళ్లకుండా భీముడు వస్తాడు, భీముడు పెడతాడు, అదంతా కథ మనకి తెలిసిందే చూచాయిగా. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక సామాన్య కుటుంబంలో స్త్రీలు, ఇక్కడ వీళ్ళకు కూడా పేర్లు లేవు, యువతి, గృహిణి అంతే. కానీ వాళ్ళిద్దరూ కూడా ఎంత నిస్వార్థంగా ఆలోచించారు, కుటుంబం సమాజం గురించి ఎంత ఆలోచించారు, కుటుంబం గురించి ఎలా ఆలోచించారు, ఇవన్నీ మనం గమనించినప్పుడు ఏ వర్గంలో ఉన్న స్త్రీలైనా సరే అందరిది దూరదృష్టి, అందరికీ విచక్షణ తెలిసిన వాళ్ళు, మంచి చెడ్డల యందు నమ్మకం ఉన్నవాళ్ళు, వాళ్ళ తర్వాత ఏమిటి, వాళ్ళ ముందు ఏమిటి, ఇవన్నీ కూడా తెలిసిన స్త్రీలు ఈ మహాభారత సమయంలో ఉన్నారు. ఈనాటికి కూడా మన కుటుంబాల్లో కనిపిస్తూనే ఉంటారు. అందరి చీల స్త్రీల యొక్క త్యాగాలు మనకు కనబడవు, కానీ అప్పుడప్పుడు వింటున్నప్పుడు మనకు తెలుస్తాయి. చిన్న చిన్న త్యాగాలు కుటుంబాలను ఎలా నిలబెట్టాయో మనకి తెలుస్తూ ఉంటుంది. Mahabharatham లో ఈ ఇద్దరు పాత్రలు కూడా బకాసురుని వృత్తాంతంలో మనకు కనపడతాయి ఏకచక్రపురంలో. మరో ఎపిసోడ్లో మరో స్త్రీ గురించి తెలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.